నీ జీవితానికి నువ్వే కర్త, నువ్వే కర్మ, నువ్వే క్రియ. వాడెవడో ఏదో చేశాడు, వీడెవడో ఏదో చేశాడు, అందుకే నేను ఇలా అయిపోయాను అని ఏడుస్తూ కూర్చోవడం ఇకనైనా మానుకో. నీ జీవితం ఎవరి చేతుల్లోనూ ఉండదు. అది నీ చేతుల్లో, నీ చేతల్లో ఉంటుంది. ఈ లోకంలో నువ్వొక్కడివే కష్టాల్లో ఉన్నావా? నీకంటే నరకం అనుభవించే వాళ్ళు ఎంతో మంది నీ చుట్టూ ఉన్నారు. వాళ్ళని ఓసారి చూడు. వాళ్ళంతా అలుపనేదే లేకుండా అనుక్షణం జీవిత పోరాటం చేస్తూనే ఉన్నారు. వాళ్ళకంటే నువ్వు ఎందులో తక్కువ? లే, బ్రతికున్నంత వరకు నీ గెలుపు పోరాటం ఆపకు. ఇకనైనా నేనింతే, నా బతుకింతే, దేవుడు నా తలరాత ఇలా రాశాడు అని ఏడుస్తూ కూర్చోకు. నీ కష్టాలకు నష్టాలకు ఇతరులని బాధ్యులుగా చూపించి నీ తలరాత నుంచి తప్పించుకు పారిపోకు. నువ్వు తలుచుకుంటే నీ జీవితాన్ని ఖచ్చితంగా మార్చుకోగలవు. నువ్వు కోరుకున్న స్థాయికి చేరుకుని అనుకున్నది సాధించగలవు. ఇకనైనా ఓ కొత్త జీవితాన్ని సరికొత్తగా మొదలుపెట్టి అత్యున్నతంగా జీవించు. లేదంటే కనీసం అలా జీవించడానికి ప్రయత్నించు. అర్థమైందా?